హాయ్ అండి, welcome back to our channel one more video. మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడూ అడగని మా వారు ఎంతో ప్రేమతోటి కిచిడి చేయమని అడిగారు. సో అందుకే ఆ ప్రేమను కొంచెం యాడ్ చేసి మంచిగా రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. సో తప్పకుండా మీరు కూడా try చేయండి. ఎవరైనా కిచిడి రెసిపీ చేయాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని వాచ్ చేయండి. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒక ముప్పావు గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. మనం స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ చేయాల్సిన ప్రాసెస్ అండి ఇది. అలాగే ఇంకొక పావు గ్లాస్ వచ్చేసి నేను పెసరపప్పు తీసుకున్నా. ముప్పావు గ్లాసు రైస్ అలాగే పావు గ్లాస్ వచ్చేసి పెసరపప్పు తీసుకుని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఫుల్గా వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు నానబెట్టండి. మనము వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకునే లోపు ఈ రైస్ అనేది నానుతుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే నేను కటింగ్ చేసేసుకున్నాను. ఏమేమి కావాలి అనేది నేను ఏమేమి తీసుకున్నా చూపిస్తాను. టొమాటోస్, క్యాప్సికమ్, క్యారెట్, అలాగే గ్రీన్ చిల్లీ అండ్ అలాగే కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నా. అలాగే ఆలు కూడా ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నా. నెక్స్ట్ ఆనియన్స్ కూడా ఇలా పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను దంచుకుంటానండి, మిక్సీ పట్టకుండా ఫ్రెష్గా బాగుంటుందని చెప్పేసి దంచుతాను అనమాట. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకుని అందులో కొంచెం గీ అయితే యాడ్ చేసుకున్న పావు టేబుల్ స్పూన్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక లవంగము, కొంచెం దాల్చిన చెక్క, అలాగే జాపత్రి కొంచెం వేసుకున్నాను. అది యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే సాయి మినపప్పు, అలాగే జీలకర్ర, కొంచెం ఆవాలు యాడ్ చేసుకుని ఒకసారి అయితే కలుపుకోండి. అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన ఫ్రై అవుతూ ఉండగా ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటకుండా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ వదిలేసి రిమైనింగ్ అన్ని ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. సో టమాటోస్లోంచి వాటర్ వస్తుంది కాబట్టి సో అవి లాస్ట్కి వేసుకోవడం బెటర్ అనమాట. సో అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఒకవేళ ఇవి మగ్గట్లేదంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మగ్గబెట్టుకోండి. సో త్వరగా మగ్గుతాయి అన్నమాట వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు ఇందులోనే టొమాటోస్ ముక్కలను కూడా వేసేసుకుంటున్నా. వేసుకుని బాగా కలుపుకొని కొంచెం సేపు పాటు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేస్తున్నా. వేసి కొంచెం సేపు పాటు కలుపుకొని మూత పెట్టేసి ఉడకనిస్తున్నా అనమాట. సో బాయిల్ అయితే అలా అయితే ఫాస్ట్గా. సో ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ఇట్లా మగ్గిపోయాయి. ఇందులోనే ఇప్పుడు పసుపు పావు టేబుల్ స్పూన్, ధనియాల powder one tablespoon add చేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టిన రైస్ని అలాగే పెసరపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకొని కొంచెం సేపు పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. మొత్తం ఆ వెజిటేబుల్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా కలుస్తుంది అనమాట. Next two glasses of water వేసుకున్న, టూ గ్లాసెస్ కాదండి, టూ వేసి ఇంకొక పావు గ్లాస్ ఎక్స్ట్రా కూడా యాడ్ చేశాను. సో కొంచెం మెత్తగా కావాలి అని చెప్పేసి మాకు, మీకు కొంచెం పొడి పొడి ఆడుతూ కావాలి అంటే టూ గ్లాసెస్ వేసుకోండి సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి మూత పెట్టేసి. సో ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసుకోండి తగినంత. స్కిప్ అయిపోయింది ఆ క్లిప్ అనేది. సో ఉప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఆ టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేయండి. సో ఫైనల్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. వెజిటేబుల్ మాదిరే ఉంటుంది, కానీ ఇందులో పెసరపప్పు కూడా యాడ్ చేస్తాము. అండ్ లవంగం దాల్చిన చెక్కవి ఎక్కువ వేసుకోవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా బౌల్ అయితే ఖాళీ అయిపోయింది. సో తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.